Hello friends, welcome back to our channel. బంగ్లాదేశ్కు విద్యుత్ సరఫరా చేసే తాము కట్టుబడి ఉన్నామని తాజాగా అదానీ గ్రూప్ ప్రకటించింది. గతంలో చేసుకున్న ఒప్పందానికి అనుగుణంగా తమ పవర్ కంపెనీ అయిన అదానీ పవర్ బంగ్లాదేశ్కు పవర్ సప్లై చేస్తుందని ఆ సంస్థ తన తాజా ప్రకటనలో తెలిపింది. తాజాగా కేంద్ర ప్రభుత్వం విదేశాలకు విద్యుత్ ఎగుమతి నిబంధనల్లో మార్పులు చేసింది. అయితే ప్రస్తుతం కేంద్రం రూపొందించిన నూతన నిబంధనలు తాము గతంలో బంగ్లాదేశ్తో జరుపుకున్న ఒప్పందాలపై ప్రభావం చూపబోవని అదానీ పవర్ తెలిపింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చితి నేపథ్యంలో విదేశాలకు విద్యుత్ ఎగుమతి చేసే విద్యుత్ సరఫరా కంపెనీలకు కేంద్ర ప్రభుత్వం కొత్త నిబంధనలు ప్రవేశపెట్టింది. ఇందులో ప్రధానం దేశీయ మార్కెట్లో విద్యుత్ అవసరాలకు మొదటి ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొంది. అయితే విదేశాలకు విద్యుత్ సరఫరా విషయంలో కంపెనీలు ఖచ్చితమైన పాటించాల్సిందే అనే నియమం మాత్రం కేంద్రం పేర్కొనలేదు. దీంతో బంగ్లాదేశ్కు విద్యుత్తును ఎగుమతి చేసే అదానీ పవర్ లిమిటెడ్ ప్లాంట్కు ప్రయోజనం చేకూరనుంది. తాజాగా అదానీ పవర్ జారీ చేసిన ఒక ప్రకటనలో బంగ్లాదేశ్ పవర్ డెవలప్మెంట్ బోర్డుతో విద్యుత్ కొనుగోలు ఒప్పందంలోని నిబంధనల ప్రకారం అదానీ పవర్ తన బాధ్యతలను నెరవేర్చడానికి కట్టుబడి ఉందని కంపెనీ తెలిపింది. కేంద్ర ప్రభుత్వం ఆగస్టు 12న జారీ చేసిన అంతర్గత మెమోలో పొరుగు దేశానికి విద్యుత్ సరఫరా చేసే విద్యుత్ ఉత్పత్తిదారులకు ప్రత్యేకంగా రూపొందించిన 2018 మార్గదర్శకాల్లో మార్పులు చేసింది. ప్రభుత్వం జారీ చేసిన మెమోలో ఇలా చెబుతోంది. భారత ప్రభుత్వం మన దేశం నుంచి విదేశాలకు విద్యుత్ సరఫరా చేసే ఉత్పాదక స్టేషన్లను భారతీయ గ్రిడ్కు అనుసంధానించడానికి అనుమతిస్తున్నట్లు తెలిపింది. ఇదిలా ఉంటే జార్ఖండ్ రాష్ట్రంలోని అదానీ పవర్కు చెందిన 1600 మెగావాట్ల ప్లాంట్ ఉత్పత్తి చేసే 100% ఎలక్ట్రిసిటీని పొరుగు దేశానికి ఎగుమతి చేయడానికి ఒప్పందం కుదుర్చుకుంది. విదేశాలకు విద్యుత్ సరఫరా చేసే సదుపాయం ఉన్న ఏకైక ప్లాంట్ ఇదే కావడం విశేషం. ఇదిలా ఉంటే పొరుగు దేశం బంగ్లాదేశ్లో రాజకీయ అస్థిరత కొనసాగుతున్న తరుణంలో ఈ మార్పు చోటు చేసుకుంది. ఇటీవల హింసాత్మక నిరసనల తర్వాత షేక్ హసీనా దేశం విడిచి భారతదేశంలో ఆశ్రయం పొందిన సంగతి తెలిసిందే. అయితే కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో దేశవ్యాప్తంగా పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ను తీర్చేందుకు ఈ చర్య దోహదపడుతుందని అదానీ గ్రూప్ ప్రతినిధి ఒకరు తెలిపారు. అయితే Bangladesh power development board demand schedule విద్యుత్ కొనుగోలు ఒప్పందంలోని నిబంధనల ప్రకారం ఒప్పంద బాధ్యతలను నెరవేర్చడానికి అదానీ పవర్ కట్టుబడి ఉందని ఆయన అన్నారు. గత వారం ట్రేడింగ్ ప్రారంభం నుంచి నష్టాల బాటలో కొనసాగిన అదానీ పవర్ ఒక్కసారిగా గ్రీన్లో మునిగింది. అంతేకాకుండా 3.5%కి పైగా బుల్ రన్ కొనసాగించింది. ఆ కంపెనీ చేసిన ఒక కీలక ప్రకటన ఇందుకు కారణంగా కనిపిస్తోంది. బంగ్లాదేశ్లో నెలకొన్న సంక్షోభం, భారతదేశం పవర్ గ్రిడ్ విషయంలో తీసుకున్న నిర్ణయం ఆ స్టాక్పై తీవ్ర ప్రభావం చూపించాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.